హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నేను ఒక బ్రదర్ అయితే కామెంట్ చేస్తున్నారండి, రెండు మూడు సార్లు చేశారండి. అన్న అన్నీ మీరు అది మేమందరం బాగా పని చేయడానికి చెప్తున్నారు, కానీ అసలు పని చేయకుండా ఏమన్నా ఉంటే చెప్పండి, మీ మీరు నాకు పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారనేసి చెప్పడం జరిగింది. ఉందండి, కంపల్సరీ ఉంటుంది. ఒకటే దాని గురించి మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. అంటే మనకు ఫుల్గా రావచ్చు, అసలు పడిపోవచ్చు. అది ఏందో ఇలా మీకు తొందర తొందరగా చెప్తే అయిపోదండి, కొంచెం నెమ్మదిగా చెప్పాలి. ఓకే, నెక్స్ట్ వీడియోలో చెప్తాను దాని గురించి. ఎవరైతే మాకు ఇది వద్దు, అంత ఫుల్గా వద్దు, మామూలుగా కావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళైతే చూడండి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోలో మాత్రం ఎవరికైతే మంచి బెనిఫిట్ ఉండాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, ఈ కాయ ఏంటో మీకు తెలుసు. ఈ కాయలో ఒక్కటి కలిపి కనుక మీరు కనుక తిన్నట్లయితే తిరుగులేని శక్తి అనేది మీలో రావడం జరుగుతుంది. అన్నిట్లోనండి, అంటే మీకు అదే చేయడానికి కాదు, బలం కానివ్వండి, ఓకే, మంచి అంద అందం రావడానికి కానివ్వండి, అన్ని విధాలుగా పనికొస్తుంది. అది ఏంటో చెప్తానండి. మరి చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడితే దాన్ని నొక్కండి. సబ్స్క్రైబ్ అనే బటన్ కనపడితేనే నొక్కండి, కనపడకపోతే నొక్కకండి. చాలామంది అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు అలా చెప్పంగానే. కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం వీడియో కింద మీకు నల్లగా తెల్లగా సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే మాత్రం నొక్కండి, కనిపించకపోతే నొక్కకండి, ఓకేనా. ఇంకొకటి, సబ్స్క్రైబ్ బటన్ నొక్కిన తర్వాత మీకు బెల్ బటన్ వస్తుంది, అది కూడా యాక్టివేషన్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు ఎక్కువ సంఖ్యలో సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు అంది అందించడానికి నేను రెడీగా ఉన్నానండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు చాలామంది సపోర్ట్ చేస్తలేరు అనుకుని నేను వీడియోలు అయితే అంత ఎక్కువగా అయితే చేయట్లేను అనమాట. ఓకే, సో మీ సపోర్ట్ మీద దయపడి ఉంటుంది మనం ఎన్ని వీడియోలు చేయాలి, ఎలా చేయాలి. అన్నీ చాలా ఉన్నాయండి, కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఒక్కదానికి ఇన్ని రకాల అనేసి అనుకోవద్దు, చాలా రకాలు ఉంటాయండి. ఓకే, అయితే మీకు ఇప్పుడు దీని గురించి చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు నేను ఇలా పట్టుకుంటే నా చైన్ వస్తుంది, అది పట్టుకునే తీసుకురాలేదు, కొంచెం దీన్ని చూపిస్తే చెప్తాను అన్నమాట. ఇది అందరికీ తెలుసు, దీంట్లో ఒకటి కలపాలి, అదేంటో చెప్తానండి. ఓకే చూడండి, ఇది కాకరకాయ. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తే కానీ మీకు తెలియదు అన్నమాట. చూడండి, నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే ఇక్కడ కాకరకాయ చూడండి, పండి పండి దాని కాయ గింజలు చూడండి. ఒకసారి గింజలు చూపిస్తాను నేను. ఈ కాయలే ఎందుకు చూపిస్తారు అనేసి మీరు అనుకోవచ్చు. చూడండి, దీనికి దాని గింజలు చూడండి, ఎర్రగా ఉన్నాయి కదా, చూసారా? ఇగో ఇలాంటి ఇలాంటి కాకరకాయ తీసుకోండి మీరు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అడవులలో కాకరకాయలు బ్రహ్మాండంగా వస్తున్నాయండి. చిన్న కాకరకాయలు అంటే మన మన రైతులు పండించేది, అదేవిధంగా మన ఇంట్లో ఉండే కాకరకాయలు అయితే అస్సలు వద్దండి. ఇది న్యాచురల్గా భూమి మీద పెరిగేటి. బయట ఇప్పుడు చూడండి, ఇగో ఈ సర్కారు చెట్టు మీద చూడండి ఎన్ని తీగలు ఉన్నాయో, ఇవన్నీ అయ్యే, చుట్టుపక్కల అన్నీ అయ్యే ఉన్నాయి. ఓకే, అయితే మీరు నేను చెప్పే రెమెడీస్ చాలా జాగ్రత్తగా వినండి. జాగ్రత్తగా విన్న తర్వాత నిజంగా ఇది పనిచేస్తుందా లేదా అని మీరు టెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ఆ తర్వాత మీకు తెలిసిపోద్ది అన్నమాట, నిజమా కాదా అనేసి. ఓకే, ఇక చూడండి, ఇది పచ్చి కాకరకాయ, ఇది పండిన కాకరకాయ. ఓకే, మీరు తేడా కూడా చూపిస్తాను. ఇక చూడండి, ఇది పచ్చిది, దీన్ని మనం కూర వండుకోవచ్చు, కానీ ఇది పండుదండి. ఓకే, నేను చెప్పిన తర్వాత మీకు అర్థం కావడానికి మాత్రమే ఇది పచ్చిది, అదేవిధంగా పండు కాకరకాయ చూపిస్తున్నాను. ఇది అడవి కాకరకాయ. ఓకే, అడవి కాకరకాయ స్వచ్ఛమైన, ఎటువంటి ఎరువులు కానీ మందులు కానీ వేయకుండా దానంతటా అదే బ్రహ్మాండంగా పండు పండి బాగుంటుంది అనమాట. దీన్ని కూరలు కనుక మనకు తిన్నట్లయితేనండి మన ఆరోగ్యానికి కావలసిన పోషక పదార్థాలు అన్నీ లభిస్తాయండి, మామూలుగా లభించవండి. ఓకే, కాకరకాయ ఆకులు తిన్నా కూడా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఓకే, చేదుగా ఉండదు కాబట్టి కొంతమంది తినరు, కానీ చేదులో మంది అమృతం ఉంటుందండి. అన్ని రకాల ఇప్పుడు షుగర్ వ్యాధి, అదేవిధంగా బీపీ ఉన్న వాళ్ళు చూడండి, ఈ కాకరకాయ కషాయం అంటే కాకరకాయ ఉడికించిన నీళ్ళు కట్ చేసుకున్న కాకరకాయ ఉంది చూసారా, దీన్ని కట్ చేసుకొని బాగా ఉడికించి ఆ నీళ్ళని తాగినట్టయితే పరిగడుపులనే ఒక గ్లాసుడు మన్ మామూలుగా రిజల్ట్ రాదండి. ఏదన్నా సరే మీకు షుగర్ తక్కువగా కావడం అవ్వడం కానివ్వండి, బీపీ లెవెల్స్ ఒక రేంజ్లో రావడం కానివ్వండి, మన బ్లడ్లో కొన్ని కొన్ని ఉంటాయండి మనకు అసలు అసలైన కార్యక్రమానికి అడ్డొస్తూ ఉంటాయండి. అంటే కొవ్వు పదార్థం కానివ్వండి, ఏదన్నా సరే. ఓకే, అటువంటి వాటిని తరిమి కొడుతుంది అండి ఇది. ఓకే, అటువంటి వాటిని తరిమి కొట్టి మన ఆరోగ్యానికి సాఫీగా ఉంచి, ఓకేనా, మన యాక్టివ్గా ఉండడానికి బ్రహ్మాండంగా యూజ్ చేస్తుంది. ఇంకొకటి, ఈ కాకరకాయ కూర రోజు తిన్నామనుకోండి, కూరలు కూరలు కాదండి, కాకరకాయ నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ కాకరకాయలు మధ్యంగా కోసి ఒకటి ఒకటి ఒకటో రెండో కోసి బాగా ఉడకబెట్టి ఆ వచ్చిన నీళ్ళని మనం ప్రతిరోజు పరిగడుపున తాగితే ఎంతటి లావు పొట్టైనా సరే గుంజుకుపోద్ది అనమాట. ఎందుకంటే గ్యాస్ ట్రబుల్ ద్వారా కానివ్వండి, లేదా ఇతర ఏదన్నా కానివ్వండి, దాని ద్వారా పొట్ట అనేది బయటకు వస్తుంది చూసారా, ఆ పొట్టని వెంటనే తరిమి కొడుతుందండి. మీరు తెలుసుకోండి, ఎక్కడైనా ఎక్కడైనా తెలుసుకున్న తర్వాతనే యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. నేను ఒక్కటి చెప్పానని సరే నేను నేను అదో ఇదో చెప్తాను అది అనుకుని మీరు కొంతమంది నమ్మబుద్ధి కాని వాళ్ళు ఈ కాకరకాయ గురించి తెలుసుకోండి. తెలుసుకొని అన్ని విధాలుగా మీకు పనికి వస్తుంది అన్నమాట. ఓకే, ఇన్ని లాభాలు ఉంటాయి. ఇది పచ్చి కాకరకాయలు. ఇప్పుడు మీకు అసలైనది మీ ఒంట్లో ఏదైతే కొన్ని ఉంటాయో చూసారా, మీ ఒంట్లో ఏదైతే అసలైనది మంచి ఆనందాన్ని దూరం చేస్తుందో దాన్ని కొన్ని అడ్డంకాలు పడిపోతాయండి. కొన్ని అంటే మనం ఎవరైనా సరే ఉదాహరణ చెప్తున్నాను చూడండి, ఒక వ్యక్తి బాగా సంపాదించి మంచి హై లెవెల్లో పో పోతూ ఉంటే కొంతమంది ఏడుపు ముఖాలు వేసుకొని చూస్తూ ఉంటారు చూసారా, కన్నెర్రనో నరదిష్టి అంటారు చూసారా. అలా మనం మంచిగా ఉన్న ఆరోగ్యాన్ని కొన్ని కొన్ని మనం తినడం ద్వారానో, లేదా ఈ పీల్చే గాలి ద్వారానో, లేదా మన ఏదన్నా ఒకటి దాని ద్వారా మన ఆరోగ్యానికి పాడు చేసి మన తెలియకుండానే మన శరీరంలో దూరపడతాయి అన్నమాట. అటువంటి వాటిని తరిమి కొట్టాలి. మనకు తెలియదండి, మనం హ్యాపీగానే ఉన్నాం కానీ ఎందుకురా బాబు అది స్టార్ట్ కావట్లేదు అనుకుంటాం, కానీ మనకు తెలియదు కదా ఇవన్నీ. అటువంటి వాటిని తెలియని వాటిని మన శరీరంలో ఏదైతే దాగి ఉంటుందో వాటిని తరిమి కొట్టడానికి ఈ కాకరకాయ ఈరోజు మీకు బ్రహ్మాండంగా పనికి వస్తుంది. ఆ ఏ విధంగానో చెప్తాను చూడండి. ఈ కాకరకాయ ఒకటే కాదండి, ఈ కాకరకాయలో ఇంకొకటి కలిపి మీరు కనుక తిన్నారనుకోండి, అద్భుతం, మహా అద్భుతం అండి. నేను చెప్తున్నా కదా, మహా అద్భుతం. ఓకేనా? ఇప్పుడు అడవులలో రండి. అడవులలో ఎవరైనా మీరు కావాల్సిన వాళ్ళు, వ్యవసాయ పనులు చేసే వాళ్ళకి అడవులలో ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుందండి. అడవులలోకి వచ్చిన తర్వాత ఇలాంటి చెట్ల మీదనో లేదా దారంట అన్నీ అన్నీ చాలా ఉంటాయండి. అన్నీ ఉన్న వాటిని చిన్నదైనా పర్లేదండి, పెద్దది కావాల్సిన అవసరం లేదు కాకరకాయ. అయితే ఈ కాకరకాయ ఇలా పండు పండిన వాటిని తీసుకోండి. లేదా పండు పండిన నేను ఎంతమంది చూపించాను చూడండి, ఒక్క నిమిషం ఆగండి, మీరు ఇలాగనే ఉండండి. అది మనకు చేయి అందుతా లేదు, లేకపోతే అదే కావాలి మనకు. ఒక్కసారి ట్రై చేస్తాను నేను, అది మనకు కావాలన్నమాట. కొంచెం కొంచెం అమ్మ అన్ని చూడండి, ఇప్పుడు మనకు పనికి వస్తుంది అన్నమాట. తీగతో సహా వచ్చింది, తీగతో సహా వచ్చింది చూడండి. ఇంకో ఇది మీకు నేను చెప్పేది ఏంటంటే, ఇగో ఈ కాకరకాయ గింజలు చూసారా? నేను చెప్పాను కదా, పచ్చి కాకరకాయ గింజలు మాత్రం అస్సలు తీసుకోకండి. ఇలా పండుబడిన చెట్టు మీద పండుబడిన కాకరకాయలు తీసుకురండి. ఇగో వాళ్ళ గింజలు చూడండి ఎలా ఉన్నాయో. ఈ గింజల్ని మీరు ఎండబెట్టండి నీడలో, ఓకేనా? చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో. ఇలా పోషక పదార్థాలు ఇది తర్వాత లోపలికి వెళ్ళి ఇలా అయిపోద్ది అనమాట. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి, దీని కలర్ చూసుకోండి ఫస్ట్, ఓకేనా? ఈ కాకరకాయ పండుబడిన కాకరకాయ కలర్ చూసుకోండి మీరు. తర్వాత మనం ఇప్పుడు ఒక ప్రక్రియ చేస్తాం చూసారా, అది చేసిన తర్వాత ఒక వస్తువు మనం కలుపుకొని తిన్న తర్వాత మనలో ఏదైతే ఈ కలర్లో ఏదైతే తక్కువ అయిందో అది మన శరీరంలో అది తక్కువ అయిందనుకోండి, మనం ఏ పని చేయలేం. కొద్దిసేపు నడిచినా అలసట వస్తుంది, గుండె ఆయాసం వస్తుంది, చెమటలు బాగా పడతాయి, ఓకేనా? పొడి దగ్గు వస్తుంది, కంటి చూపు సరిగా కనపడదు, చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. అంటే ఇందులో నేను చెప్పకూడదు కాబట్టి ఈ కలర్ అని చెప్తున్నాను. మన శరీరంలో ఉండేది ఈ కలర్ అన్నమాట. ఈ కలర్ కనుక ఈ కలర్లో ఉన్నది కనుక తక్కువైతే చాలా ప్రాబ్లం. అసలైన ముఖ్యమైనది ఏదైతే ఉందో చూసారా, దానికైతే మాత్రం అస్సలు అది మాత్రం అసలు కదలదండి, అది అస్సలు కదలదు. మీరు ఎంత ఏది చేసినా, ఏది మీరు ఏది ఉపయోగించినా, మీ కావలసిన వ్యక్తులు మీ దగ్గర ఎంత ఫ్రీగా ఉన్నా, ఎంత కోఆపరేట్ చేసినా కూడా మీకైతే అది ఉపయోగపడదు. ఎందుకని? ఈ కలర్లో ఉన్న మీ శరీరంలో తక్కువగా ఉంటుంది, లేదా మీ నరాల్లో కొంచెం ఏదో ఒకటి జ్వరబడి ఉంటుంది, నేను ముందు చెప్పినట్టు. మరి అటు వాటిని తరి తరిమి కొట్టాలంటేనండి, ఈ కాకరకాయ గింజలు ఉన్నాయి చూశారు, దీన్ని నీడలో ఎండబెట్టుకోండి. నీడలో ఎండబెట్టుకొని దీని కలర్ అనేసి వేరే తీరుకు వస్తుందండి. అంటే ఇది ఎర్రగా ఉంది కదా, దీని కలర్ అనేసి కొంచెం మన ఎండిపోయింది ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట. అలా వచ్చిన తర్వాత బాగా దంచి పొడి చేసుకోండి మీరు. అంటే పొడి మీ ఎండిపోయిన గింజల్ని మీరు బాగా నీడలో ఎండబెట్టుకొని ఒక పది పదిహేను రోజులు, ఇరవై రోజులైనా పర్వాలేదు, నెల రోజులైనా పర్వాలేదు, ఓకేనా? ఇలా వాటిని మీరు నీడలో ఎండబెట్టుకుని తర్వాత దీన్ని దంచి రోకల్లో దంచి పొడి చేసుకొని ఆ పొడిలో, ఓకేనా, ఈ పొడిలో మీరు గోధుమ పిండి తెలుసానండి మీకు, చాలా మందికి తెలుసండి గోధుమ పిండి. అదేవిధంగా ఈ కాకరకాయ గింజల పొడి, ఈ రెండింటిని మీరు కలిపి పాలలో గనక తాగినట్లయితేనండి ఒక్క పది రోజులు చాలండి, చాలు. పది రోజులు మీరు చేస్తే మీకు ఎక్కడ లేని హుషారండి. బాబా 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 మామూలుగా హుషారు కాదండి, మామూలు హుషారు కాదు. ఓకేనా? నేను చెప్తున్నాను చూడండి, గోధుమ పిండి అదేవిధంగా ఈ కాకరకాయ గింజల పొడి పాలలో కలుపుకొని ప్రతిరోజు ఉదయాన్నే పరిగడుపున తాగండి, ఇంకా మీకు తిరుగులేదు. ఓకే, ఓకేనా? నేను చెప్పేది అర్థం కాకపోయినా, మీరు నేను చెప్పింది మీకు అర్థం కాకుండా ఉన్నా ఎవరికైనా అడగండి, కాకరకాయ గింజల పొడి అదేవిధంగా గోధుమ పిండి పొడి రెండు పాలలో కలిపి తాగితే ఎలా ఉంటుందని. ఇంకా ఏ ప్రాబ్లమ్స్ లేని వారండి, అంటే బీపీ, షుగరు, ఇంకా కొలెస్ట్రాల్ ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు తేనె నాకండి. ఇది ఏదైతే పాలు తాగిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత తేనె ఒక రెండు స్పూన్లు నాకారనుకోండి, నా స్వామి రంగా పా నిజంగా అండి మీకు అసలు నేను ఈ మాటల్లో చెప్పే ప్రసక్తే లేదన్నమాట, అట్లా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి కాకరకాయ ద్వారా మంచి లాభాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో ఒకటండి, ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు, నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, కలర్ చూడండి అద్రిపోతున్నాయి. లోపల కూడా అదే కలర్తో మీకు బ్రహ్మాండమైన మంచి కాకరకాయ చెట్టు మంచి ఉపయోగాన్ని పనికొస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా అర్థం కాకుంటే మళ్ళీ కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. ఇప్పుడు దాకా ఎవరైతే చూశారో వీడియో చూసి కూడా కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద ఆ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని నొక్కండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు ఇప్పటిదాకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో బ్రహ్మాండంగా ఉంటుంది, దానికోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.